Hi friends, welcome to Midhe Thota Muchatlu. ఈరోజు మా మిద్దె తోట ఛానల్లో నేను మీకు సపోటా చెట్టుని చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సపోటా చెట్టు పెద్దగా అయింది. ఈ సపోటా చెట్టు ఏజ్ వచ్చేసి 2 ఇయర్స్ ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, బేబీ సపోటా క్యూట్గా చిన్నగా భలే ఉంది ఫ్రెండ్స్. పైన మీకు సపోటా ఫ్లవర్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ సపోటా డెవలప్ అయ్యే ముందు చిన్నగా ఫ్లవర్ వస్తుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఈ ఫ్లవరే సపోటాగా డెవలప్ అవుతుంది. ఈ ఫ్లవర్ కన్నా ముందు ఇంకా చిన్న బడ్ స్టేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు ఇందులో బడ్స్ కూడా చూపెడతాను. ఆ ఫ్లవర్ పక్కన ఉన్నది చూడండి ఫ్రెండ్స్, చిన్న బడ్ ఇక్కడ మీకు చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదంతా కూడా సపోటా పూతనే. కొన్ని డేస్ అయితే చెట్టు నిండా సపోటా కాయలు వస్తాయి ఫ్రెండ్స్. భలే చిన్నగా మరియు క్యూట్గా ఉన్నాయి కదా. ఇవ్వండి ఫ్రెండ్స్, మీకు సపోటా చెట్టు పాట్ చూపెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, మా మమ్మీ అయితే చెట్టుకి బలం కోసం ఎక్సెల్ చేశారు దాంట్లో. చూడండి ఫ్రెండ్స్, చెట్టు మొత్తం గ్రీన్గా అండ్ ఎడ్జెస్ అన్నీ బ్రౌన్ పూతతో వచ్చాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంది ఈ చెట్టు. మీరు ఎంతమందికి సపోటా ఫ్రూట్స్ ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో అయితే నాకైతే తెలియజేయండి friends. Thank you for watching. Bye bye.